అందరికీ నమస్కారం ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అలాగే కడప జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు అలాగే కడప నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు మహిళా నాయకురాలకు కార్యకర్తలకు పత్రికా విలేఖరులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి అలాగే వ్యాపార వ్యాపారస్తులకు కార్మికులకు విద్యార్థులకు ఉపాధ్యాయులకు అందరికీ కూడా కర్షకులకు రైతులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ సంవత్సరం అన్ని రంగాలలో కూడా ప్రపంచంలోనే ఒక గుర్తింపు కలిగిన ఆంధ్ర రాష్ట్రంగా మా ముఖ్యమంత్రి వరు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేస్తున్న కృషి తపన గత ఆరు నెలల నుంచి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఆయన ఏ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచలోనే ఒక ప్రఖ్యాతి గాంచిన రాష్ట్రంగా రాజధానిగా రూపుదిద్దేదానికి ఆయన చేస్తున్న శ్రమ కృషి పట్టుదల తపన అందరూ కూడా ఆయన్ను కీర్తించాల్సిన అవసరం ఉంది గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా ఒక ఇరవై సంవత్సరాలు వెనికి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేయడం జరిగింది ఎంతో నమ్మకంతో ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన పూర్తి నమ్మకంతో నూట అరవై నాలుగు సీట్లు ఎవరు ఊహించినంత విధంగా పెద్ద మ్యాండేట్ ఇచ్చి ప్రజలు ఆయన్ను ఆశీర్వదించడం జరిగింది ఆ ఆశలను ప్రజల్లో ఆశలను ఆయన ఇంకా పూర్తి నమ్మకంతో ఆయన ఇచ్చిన హామీల్లో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ప్రజలకు దగ్గర అవుతున్నారు దాంట్లో భాగంగా మొదటగా వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది టెన్షన్గా ఒకటో తేదీ పింఛన్లు వారికి నేరుగా ఇంటికి వచ్చి ఉదయం ఐదు గంటల నుంచే వారి ఇంటి తరపు తట్టి పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది ఈరోజు నూతన సంవత్సరం జనవరి ఫస్ట్ అని చెప్పి నిన్ననే పింఛను కూడా ముప్పై ఒకటో తేదీ దాదాపు తొంభై తొమ్మిది శాతం నిన్ననే మొత్తం కూడా ఉద్యోగంపై పింఛను పంపిణీ చేయడం జరిగింది ఒక రికార్డు ఇది ఛాలెంజ్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు అలాగే అన్నా క్యాంటీను నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే అన్నా క్యాంటీను ప్రజలకు అందించడం జరుగుతుంది పేద ప్రజలు దీన్ని బాగా సద్వినియోగం చేసుకుని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు ఆశీర్వదించండి మాకు ఆశీర్వదించి అధికారం కట్టబెడితే అన్నా క్యాంటీన్ ను మళ్ళా పునఃప్రారంభిస్తామని ఇచ్చిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్ స్థాపించి ఈరోజు ప్రజల చే మన్ననలు పొందడం జరుగుతుంది అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా సంవత్సరానికి మూడు ఇవ్వడం అది కూడా ప్రారంభమైంది రాబోయే రోజుల్లో ప్రతిపక్షముగా ఉన్నప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ రోజు ఉచితంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తామని చెప్పి ఆ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం రాబోయే రోజుల్లో అది సంక్రాంతిగా లేదా ఉగాదిగా అనేది తర్జనా భర్జన చేస్తున్నారు కసరత్తు చేస్తున్నారు అది కూడా తొందరలో అమలు చేసే విధంగా ప్రణాళికలు వేసుకొని ముందుకు సాగుతున్నారు ఈరోజు ఒకటే ప్రజలు ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన పూర్తిగా ఆ భరోసాను నిలబెట్టుకుంటారు ఇంకా ప్రజలకు దగ్గు చేరువయ్యేదానికి ఎందుకంటే మొత్తం గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి ఉపాధి కల్పన ఉద్యోగ కల్పన లేక నిరుద్యోగులు చాలామంది నిరాశ సృష్టిలతో పోయినైనప్పుడు ఈరోజు వచ్చేసి పక్క దేశాల నుంచి ఒక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం వైపు వ్యాపారస్తులు పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రం వైపు చూపు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన నమ్మకంతో దేశాలు పక్క దేశాల వాళ్ళు కూడా ఎన్నో పరిశ్రమలు రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి రాబోతున్నాయని చెప్పేదానికి ఎన్నో సంకేతాలు కూడా మనకు కనిపెడుతున్నాయి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతారని చెప్పి ఆయనకు ఆయుర్వేద్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ అల్లాను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను